ఈరోజు నేను కువైట్ వాళ్ళకి చేసిన వంట అరబీలో వచ్చేసి జిజాజ్ Capsha అంటారు. ఇది ఏ టైప్లో ఉంటుందంటే మనం ఇంటికాడ తిరువాతన్నం చేసుకుంటాం కదా చికెన్ వేసి, అదే టైప్లో ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను ఏ విధంగా చేస్తాను చూడండి. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి జిజాజ్ Capsha అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తానో చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం నూనె వేసుకొని దబరాలో ఎర్రగడ్డలు అయితే వేసేస్తాను. ఎర్రగడ్డలు కొంచెం వేగిన తర్వాత ఫస్ట్ వచ్చేసి చికెన్ వచ్చేసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పైన తోలు తీసేసి చికెన్కి, నేనైతే కన్నా ఈ వీడియో ఎప్పుడు పెట్టలేదు, అందుకైతే కన్నా ఫస్ట్ సారి అయితే కన్నా ఈ వీడియో అయితే కన్నా అప్లోడ్ చేస్తున్నాను. ఇన్ని రోజుల నుంచి నేను ఎప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయలేదు. ఫస్ట్ కొంచెం ఎర్రగడ్డలు మగ్గిన తర్వాత కొత్తిమీర, ఎర్ర ఉల్లగడ్డలు ఉల్లగడ్డలు వేసేస్తాను. ఉల్లగడ్డలు వేసిన తర్వాత నేను ఫస్ట్ నాలుగు ముక్కలు చేసి పెట్టుకున్నాను కదా చికెను, ఆ చికెను కొంచెం లైట్గా ఉడకపెట్టేసి ఐదు నిమిషాల సేపు ఆ నీళ్ళు పడేసి మళ్ళీ తర్వాత ముక్కలు మాత్రం వేసుకుంటాను. అట్లా వచ్చేసి రెండు టమోటా పేస్టులు, చెక్క పొడి, లవంగాల పొడి, గరం మసాలా, ఉప్పు మన టేస్ట్కి తగినంత. దీంట్లో అయితే నేను పసుపు అయితే వేయను, పసుపు అయితే వేయకూడదు, పచ్చంగా అయిపోతుంది అన్నం. ఎందుకంటే ఇది అన్నం ఎరుపుగా రావాలి. అట్లాగే తర్వాత వచ్చేసి నేను దీంట్లో బియ్యం వేసేసి మనకి ఎసురుకు మనకు మనం మన అందాజును బట్టి ఎసురు అయితే వేసుకోవాలి. అట్లాగే చూడండి, మనం దాంట్లో చికెన్ ఉంటుంది కదా, చికెన్ అయితే తీసేసేది లేదు, అట్లాగనే అట్లే మిక్స్ చేస్తాను. బియ్యం బియ్యం వేసిన తర్వాత మనకి ఎసురు ఎంత సరిపోతుందో అంత అయితే కనుక కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. నేను దీంట్లో మసాలా నేను చెప్పిన మాత్రం మసాలాలు అయితే వేస్తాను, ఇంకా వెరైటీ అయితే కనుక ఏం వేయను. చూశారు కదా, అన్నం అయితే కనుక రెడీ అయిపోయింది. అట్లాగే చికెన్ కూడా లోపలనే ఉంటుంది, ఉల్లగడ్డలు కూడా లోపలనే ఉంటాయి. ఒక నల్ల నిమ్మకాయ అయితే వేస్తాను ఫస్ట్ అన్నం ఉడికేటప్పుడే. తర్వాత వచ్చేసి అన్నం అంతా రెడీ అయిపోయిన తర్వాత వచ్చేసి నేను హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తాను కోవిడ్లో తినే ముందరగా. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే కొట్టండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి, ప్రతి ఒక్క వీడియో సపోర్ట్ అయితే చేయండి దయచేసి.